Sajjala Ramakrishna Reddy రెండు రోజుల క్రితం జరిగినటువంటి విజయవాడలో జరిగినటువంటి ఒక ప్రైవేటు కార్యక్రమంలో అమరావతి విషయం మీద కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఈ వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశం అవటమే కాకుండా వైసీపీలో కూడా చర్చకు దారితీశాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. Sajjala రామకృష్ణారెడ్డి మాట్లాడిన మాటలు ఆయన సొంత మాటలా లేదా జగన్మోహన్ రెడ్డి మాట్లాడించాడా, అసలు రాజధాని అంశం మీద వైసీపీ స్టాండ్ ఏంటి అనేది వైసీపీ వాళ్ళే కన్ఫ్యూజన్. మూడు రాజధానులు అనాలా, అమరావతి రాజధాని అనాలా, వాళ్ళకి అర్థం కావట్లా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక వైసీపీ నాయకుడిని మనం నిలబెట్టి మీ స్టాండ్ ఏంటంటే చెప్పలేని పరిస్థితి. మూడు రాజధానులు అనాలో అమరావతి రాజధాని అనాలో అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే ఆ పార్టీ అయోమయానికి గురైంది. మూడు రాజధానుల అంశంతో ఎన్నికలకు వెళ్ళినటువంటి జగన్మోహన్ రెడ్డి దారుణ పరాజయాన్ని చూశాడు. ఒక రకంగా ప్రతిపక్ష హోదా కూడా లేకపోవడంతో బెంగళూరు ప్యాలెస్లో ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఇప్పుడు తాజాగా మీకు గ్రేట్ ఆంధ్ర అంటే మీ అందరికి ఐడియా ఉండే ఉంటుంది. వైసీపీకి పూర్తిగా అనుకూల మీడియా గ్రేట్ ఆంధ్ర అంటే అందులో రాసే ప్రతి వార్త కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా, కూటమికో లేదా Chandrababu కు పవన్ కళ్యాణ్ నారా లోకేష్ వ్యతిరేకంగానే ఉంటుంది. మన అందరికీ తెలుసు. ఒక రకంగా ఆ సాక్షి టూ అనుకోండి, అలాంటి మీడియా, అలాంటి ఆ సాక్షి టూగా పేర్కొనే గ్రేట్ ఆంధ్రాలోనే Sajjala రామకృష్ణారెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి విరుచుకుపడ్డాడు అనే ఒక వార్త రాశారు. ఇందులో రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి అంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి ప్రమేయం ఏమీ లేదు, Sajjala రామకృష్ణారెడ్డి తన సొంత మాటలు చెప్పాడు అని ప్రజల్లోకి తీసుకెళ్లే భావన, లేదా నిజంగానే జగన్మోహన్ రెడ్డి ఆ Sajjala రామకృష్ణారెడ్డి మీద తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసి మన భాషలో చెప్పాలంటే కొట్టినంత పని చేశాడా అనేది ఇక్కడ ప్రశ్న. సరే, ఏది ఏమైనా ఇందులో ముందు గ్రేట్ ఆంధ్ర న్యూస్లో వచ్చిన వార్త ఏంటనేది ఒకసారి మనం చూస్తే, వైసీపీ అంటే నువ్వే అనుకుంటున్నావా, Sajjala పై జగన్ గుస్సా, ఇది హెడ్డింగ్కు, వాళ్ళు పెట్టినటువంటి హెడ్డింగ్కు, ఆ హెడ్డింగ్తో వచ్చినటువంటి వార్త ఇది. అన్నీ నువ్వే మాట్లాడితే నేనెందుకు కీలకమైన రాజధాని అమరావతిపై మాట్లాడారని ఎవరు చెప్పారు? ఇంతకు నీ గురించి అసలు నువ్వేమనుకుంటున్నావు? వైసీపీ అంటే నువ్వే అనుకుంటున్నావా? ఇలా అయితే పార్టీని కూడా నువ్వే నడుపుకో, మేము జైలుకు వెళతామని చెప్పి అధికారం చలాయించడానికే నువ్వు ఉన్నావా పార్టీలో అని చెప్పి Sajjala రామకృష్ణారెడ్డిపై మాజీ ముఖ్యమంత్రి YS Jagan నిప్పులు చెరిగారు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు వివరాలు ఇలా ఉన్నాయని చెప్పి ఇప్పుడు ఏదైతే మనం రెండు రోజుల క్రితం Sajjala రామకృష్ణారెడ్డి మాట్లాడారో మళ్ళీ దాని గురించి అయితే రాయడం జరిగింది. అంటే ఇక్కడ ఇక్కడ మనం ఆలోచించాల్సింది, సరే ఇందులో రాశాడు కాబట్టి నిజంగానే Sajjala రామకృష్ణారెడ్డిని జగన్మోహన్ రెడ్డి ఆ తిట్టాడు అనుకుంటే కూడా తప్పే. ఇక్కడ ఈ మీడియా ఇంటెన్షన్ ఇంకోటి కూడా కావచ్చు. Sajjala రామకృష్ణారెడ్డి ఆల్రెడీ మాట్లాడేశాడు, సో ఆ మాటలకు పార్టీకి జగన్మోహన్ రెడ్డికి సంబంధం లేదు, Sajjala రామకృష్ణారెడ్డి తన వ్యక్తిగత అభిప్రాయాలు వెళ్ళబుచ్చాడు అని చెప్పే ఉద్దేశం అయి ఉండొచ్చు. సో కాబట్టి మనం దీన్ని కూడా అంటే ఒక రకంగా ఇది కూడా వైసీపీ స్ట్రాటజీయే. ఆల్రెడీ Sajjala రామకృష్ణారెడ్డి సరే ఏదో మాట్లాడేశాడు ఫ్లోలో. ఇప్పుడు మూడు రాజు ఎప్పుడైతే Sajjala రామకృష్ణారెడ్డి ఆ అమరావతి రాజధానిగా ఉంటుంది, మా జగన్ ఇక్కడ ఇల్లు కట్టుకోలేదా, Chandrababu naidu నాలుగేళ్లలో రాజధాని పూర్తి చేస్తే ఎక్కడి నుంచి ఎందుకు మారుస్తారు అనే విధంగా Sajjala రామకృష్ణారెడ్డి మాట్లాడాడు. ఇప్పుడు ఇది వైసీపీని ఒక రకంగా ఇరకాటంలో పెట్టింది. జగన్మోహన్ రెడ్డి ఏమో మూడు రాజధానులు అన్నాడు, Sajjala రామకృష్ణారెడ్డి ఏమో Chandrababu చెప్తున్నటువంటి అమరావతికి మద్దతుగా మాట్లాడినట్టుగా ఉంది ఈ వీడియో. ఇప్పుడైతే ఇలా Sajjala రామకృష్ణారెడ్డి అమరావతికి మద్దతుగా మాట్లాడాడో వెంటనే ఏం చేసింది కూటమి ప్రభుత్వం కావచ్చు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఏం చేసిందంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ యూటర్న్ తీసుకున్నాడని చెప్పి ఒక క్యాంపెయిన్ కూడా రన్ చేసింది. ఏంటి ఆ క్యాంపెయిన్ అంటే, ఆ జగన్మోహన్ రెడ్డి అసలు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అసెంబ్లీలో అమరావతి రాజధానిగా ప్రకటించినప్పుడు ఏం మాట్లాడాడు, అసెంబ్లీ ఎన్నికల సమయంలో జగన్మోహన్ రెడ్డి నేను ఎక్కడే ఇల్లు కట్టుకున్నా ఇక్కడే ఉంటానని చెప్పి మాట్లాడిన వ్యాఖ్యలు కావచ్చు, ఆ తర్వాత గెలిచిన తర్వాత మూడు రాజధానులు చేస్తామని చెప్పి మాట్లాడిన వ్యాఖ్యలు కావచ్చు, ఇవన్నీ ఆ బయటికి తీసుకొచ్చి ఓసర వెల్లు కంటే ఘోరంగా జగన్మోహన్ రెడ్డి రంగులు మారుస్తున్నాడు అనేది ఆ తెలుగుదేశం పార్టీ చేసినటువంటి ఆ విమర్శలు. ఇప్పుడు ఈ విమర్శలు పాపం వైసీపీ కూడా కంట మీద కుడికి లేకుండా చేస్తున్నాయి, వాళ్ళు కౌంటర్ ఇవ్వలేని పరిస్థితి. ఇప్పుడు Sajjala రామకృష్ణారెడ్డి అమరావతి అంటాడు, జగన్మోహన్ రెడ్డి మన మూడు రాజధానులు అన్నాడు. ఇంతకీ స్టాండ్ ఏంటో తెలియక వీళ్ళు కన్ఫ్యూజ్ అవుతున్నారు. Sajjala రామకృష్ణారెడ్డి స్టాండే పార్టీ స్టాండా, లేదా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు గతంలో మూడు రాజధానులే వాళ్ళ పార్టీ స్టాండ్ అనేది అర్థం కావట్లా. సో అర్థం కాక వాళ్ళు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు. అయితే ఇందులో రాసిన సారాంశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి దృష్టికి Sajjala రామకృష్ణారెడ్డి మాట్లాడిన మాటలను తీసుకెళ్ళినట్టుగాను, జగన్మోహన్ రెడ్డి Sajjala మాట్లాడిన మాటలు విన్న తరువాత ఇవి తీవ్రంగా డ్యామేజ్ కలిగించే విధంగా ఉన్నాయి, అయినా పార్టీ ఇలాంటి రాజధాని అనేది చాలా కీలకమైన అంశం, సో అలాంటి అంశం మీద అధ్యక్షుడిగా ఉన్న నేను ఒక స్టాండ్ తీసుకుని నేను మాట్లాడాలి, కానీ మాట్లాడటానికి నువ్వెవరు, నీకేం అవసరం వచ్చి మాట్లాడావు అని Sajjala రామకృష్ణారెడ్డి మీద ఫైర్ అయ్యారు అనేది ఆ ఎంటైర్ ఈ స్టోరీ సారాంశం. సో నిజంగా ఫైర్ అయ్యారా లేదా అనేది పక్కన పెడితే వైసీపీ రాజధాని విషయంలో ఇరుకున పడింది అనేది వాస్తవం. పోనీ జగన్మోహన్ రెడ్డి ఫైర్ అయ్యాడు అని చెబుతున్నాడు, కానీ లేదు జగన్మోహన్ రెడ్డి మూడు స్టాండ్ల మీదే ఉన్నాడు, ఇది Sajjala రామకృష్ణారెడ్డి వ్యక్తిగత అభిప్రాయం అని మాత్రం చెప్పట్లా. పోనీ సజ్జ జగన్మోహన్ రెడ్డి Sajjala రామకృష్ణారెడ్డి ద్వారా మాట్లాడించాడు అనుకుంటే అసలు ఈ వార్త రాయాల్సిన అవసరమే లేదు. కానీ Sajjala రామకృష్ణారెడ్డికి గతంలో ఎంత ఇంపార్టెన్స్ ఉందో పార్టీలో ఇప్పుడు కూడా దాదాపుగా అంత ఇంపార్టెన్సే ఉంది. కాకపోతే పార్టీలో సగం మంది Sajjala రామకృష్ణారెడ్డిని ఎంకరేజ్ చేయట్లా. ఒక రకంగా మొన్న పార్టీ దారుణ పరాజయానికి Sajjala రామకృష్ణారెడ్డి కూడా కారణం అనేది చాలా మంది వైసీపీ నేతల అభిప్రాయం. సరే, అది వాళ్ళు వాళ్ళు కింద మీద పడతారనుకోండి. బట్ ఈ వార్త వచ్చిన తర్వాత ఇప్పుడు వైసీపీ మరింత ఇరకాటంలో పడింది. ఇప్పుడు ఇంకా ఇంకా క్లిష్టంగా మారింది. సాధారణంగా ఏ విమర్శ చేసినా వైసీపీ స్పీడ్గా కౌంటర్ ఇస్తుంటుంది. సరే, అది ఒప్పో తప్పో ఒప్పో తర్వాత సంగతి, వైసీపీ స్పీడ్గా కౌంటర్ ఇస్తుంది. రెండోది, ఈ Sajjala రామకృష్ణారెడ్డి మాట్లాడిన మాటలకు సాక్షిలు ఎక్కడ ప్రచారం చేయలే. ఈ Sajjala రామకృష్ణారెడ్డి మాట్లాడిన ఈ ప్రైవేటు కార్యక్రమంలో మాట్లాడిన ఈ మాటలకు సాక్షి మీడియా కానీ, సాక్షి పేపర్ కానీ, YSRCP పార్టీ కానీ ఎక్కడా కూడా దీనికి మైలేజ్ కల్పించే విధంగా ప్రచారం చేయలే. అంటే టెస్ట్ చేశారా అనేది కూడా ఒక అనుమానం. అసలు జగన్మోహన్ రెడ్డి ఒకవేళ ఇప్పుడు మాట మనసు మార్చుకుని మూడు రాజధానులు అంటే ప్రజలు వచ్చుకోలే అచ్చుకోలేదు కాబట్టి అమరావతి రాజధానిగా వచ్చే ఎన్నికలకు మనం వెళ్ళాలనే ఒక స్టాండ్తో అసలు ప్రజలు ఎలా రియాక్ట్ అవుతున్నారు, పార్టీలు ఎలా రియాక్ట్ అవుతున్నాయి, ఆ సొంత కేడర్ ఎలా రియాక్ట్ అవుతుందని చెప్పి ఏమన్నా ట్రయల్ లాగా ఏమన్నా వేసారా Sajjala రామకృష్ణారెడ్డి చేత? ఇదొక అనుమానం కూడా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నమ్మలేం. జగన్మోహన్ రెడ్డికి అంతిమంగా కావాల్సింది రాజకీయ ప్రయోజనం, అందులో నో డౌట్. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. గతంలో ప్రత్యేక హోదా కోసం కేంద్రం మెడలు వంచుతానన్నాడు జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు. ఎన్నికలు అయిపోయిన తర్వాత మెడల సంగతి అట్టు వదిలేసి నరేంద్ర మోదీ తొడల దగ్గర తన తల వంచేశాడు. అది మనందరికీ తెలిసిన విషయమే. అంటే కేవలం రాజకీయ ప్రయోజనం కోసం ఎంతైనా చెప్తాడు. సో ఇప్పుడు కూడా అంతే, జగన్మోహన్ రెడ్డికి నిజంగా అమరావతి రాజధాని అంటే ప్రజలను యాక్సెప్ట్ చేస్తారు అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటే సిగ్గు శరం లేకుండా మళ్ళీ అమరావతి రాజధాని అంటాడు, అందులో నో డౌట్. ప్రజలు నమ్ముతారా లేదా అనేది సెకండరీ, దాన్ని పక్కన పెడదాం. జగన్మోహన్ రెడ్డి అయితే చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి నిజంగా అమరావతి రాజధాని అంటే వచ్చే ఎన్నికల్లో నాకు తిరుగులేదు, నేనే సీఎం అని భావిస్తే, రాష్ట్రం మొత్తం నాకు సపోర్ట్ చేస్తుందని భావిస్తే, ఎస్ నేను మూడు రాజధానులను తప్పు చేశాను, అమరావతి రాజధానిగా ఉంటుంది, నేను ప్రజలను ఇబ్బంది పెట్టదలుచుకోలేదు అని చెప్పి ఒక మాట చెప్పి ఎన్నికలకు వెళ్ళిపోతాడు. సో ఆయనకేమి నేను మూడు రాజధానులను ఐదేళ్ల పాటు పట్టుపట్టు కూర్చుని ఐదేళ్ల పాటు అమరావతి రైతులు ఏడిపించాను కదా, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డికి ఉండదు. సో అంతిమంగా జగన్మోహన్ రెడ్డికి రాజకీయ ప్రయోజనం కావాలి కాబట్టి ఒక ట్రయల్ లాగా ఏమన్నా రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం, ప్రజల రియాక్షన్ ఎలా ఉంటుందో, యాక్సెప్ట్ చేస్తున్నారా తిరస్కరిస్తున్నారా, క్యాడర్ ఎలా రియాక్ట్ అవుతుంది, ఆ తెలుగుదేశం జనసేన బీజేపీలు ఎలా రియాక్ట్ అవుతున్నాయి, ఒకవేళ టెస్ట్ ట్రయల్ కింద ఏమన్నా Sajjala రామకృష్ణారెడ్డిల ద్వారా చిన్నగా రెండు లూప్ లైన్లు వదిలితే వదిలి ఉండొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి నేను చెప్పినట్టుగా అంతిమంగా రాజకీయ ప్రయోజనాలే ముఖ్యం. ఏదేమైనా మొత్తంగా ఇప్పుడు ఆ సొంత క్యాడర్ ఒక కన్ఫ్యూజన్లో ఉంది. Sajjala రామకృష్ణారెడ్డి అంత మాట్లాడే జగన్మోహన్ రెడ్డి మాట్లాడించకపోయి ఉండొచ్చు. మళ్ళీ ఈ వార్త చూస్తేనేమో జగన్మోహన్ రెడ్డి Sajjala రామకృష్ణారెడ్డిని కొట్టినంత పనిచేశాడని వార్త రాశాడు. సో ఏది నిజం ఏది అబద్ధం, ఎవడ మాట నమ్మాలి, ఎవడైనా మన రాజ మీరు స్టాండ్ ఏంట్రా బాబు, మీ పార్టీ స్టాండ్ ఏంట్రా రాజధానిలో అంటే ఏం చెప్పాలో తెలియక సందిగ్ధంలో పడిపోయే పరిస్థితి. ఏది ఏమైనా మొత్తంగా మొన్న Sajjala రామకృష్ణారెడ్డిని మాట్లాడిన మాటలు మాత్రం ఆ వైసీపీకి ఒక రకంగా పూర్తి డ్యామేజ్. జగన్ ఆ మచ్చ Sajjala రామకృష్ణారెడ్డి మీద లేదు, మాట్లాడిన Sajjala రామకృష్ణారెడ్డి అయినా ఎంటైర్ మచ్చ మొత్తం జగన్మోహన్ రెడ్డికి అందుకుంది. అంటే జగన్మోహన్ రెడ్డి చెప్పనిదే వీళ్ళు మాట్లాడరు అనేది ప్రధాన ఉద్దేశం. పైగా ఆ పార్టీలో క్రియాశీలకంగా ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా Sajjala రామకృష్ణారెడ్డి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడినట్టుగానే భావిస్తారు. ఏది ఏమైనా మొత్తంగా ఇప్పుడు Sajjala వ్యాఖ్యల మీద జగన్మోహన్ రెడ్డి ఆగ్రహంతో ఉన్నారు అనేది ఆ ఈ ఏదైతే గ్రేట్ ఆంధ్ర ఆ న్యూస్లో వచ్చిందో దాని ఎంటైర్ సారాంశం.